జగన్మోహన్ రెడ్డి గారు ఉన్నప్పుడు అమరావతి రాజధానిగా అసలు పట్టించుకోలేదు, ఏం చేయలేదు. ఇప్పుడు బాబు గారు వచ్చిన తర్వాత అమరావతి రాజధాని పనులు కూడా జరుగుతున్నాయి.
హ్మ్.
అది ఎలా ఉందని?
బానే ఉంది.
హ్మ్.
బానే ఉంది. ప్రెజెంట్ అయితే బానే ఉంది.
హ్మ్.
ఇప్పుడే కదా స్టార్ట్ అయింది కొంచెం.
హ్మ్. అమరావతిని జిల్లాగా కూడా అనౌన్స్ చేశారు.
హ్మ్.
గతంలో ఎందుకు జగన్ చేయలేకపోయాడంటారు అమరావతి?
చేయలేకపోయాడంటే ఆయన ప్రాబ్లమ్ అది. మనకెలా తెలుసు? మూడు రాజధానులు, ముప్పై రాజధానులని ఆయన ఇష్టం వచ్చినట్టు చేశాడు. అది పరిస్థితి.
మరి చేశాడా మూడు రాజధానులు?
మూడు రాజధానులు అందరికి అర్థమైంది కదా!
హ్మ్.
<chuckles> చెప్పేదేముంది అది?
హ్మ్. కానీ ఆయన అసెంబ్లీలో ఆయన ఓకే అమరావతికి నేను కూడా సంతకం పెడతానని పెట్టారు. తర్వాత అమరావతిని రద్దు చేశారు కదా ఆయన.
అవునవును. అదేగా ప్రాబ్లమ్ అనుకున్నది అదే కదా!
హ్మ్.
అందరం అయితే అదే అనుకున్నాంగా రాజధాని ఇబ్బందని.
హ్మ్.
ఏపీ రాజధాని లేదనేగా అందరం బాధపడింది. ఒక రాజధాని డెవలప్‌మెంట్ చేసుకుంటే చాలు. మూడు రాజధానులు ఏముంది, అవసరం ఏముంది?
హ్మ్.
ఒక రాజధానే ఎక్కువ.
ఓకే.
ఇప్పుడు ఒక్కదానికే లేదు నిధులు. మూడు రాజధానులు ఎలా చేస్తాం? ఆహ్, అది కరెక్ట్ కాదుగా.
హ్మ్.
కరెక్ట్ కాదు కాబట్టి ప్రజలు
నే చాలా సార్లు వ్యాఖ్యలు చేశారు వైసీపీ వాళ్ళు. అది అమరావతి కాదు భ్రమరావతి అని వ్యాఖ్యలు చేశారు.
సరే వాళ్ళ వాళ్ళ అభిప్రాయం వాళ్ళు చెప్పారు.
హ్మ్.
ప్రజలు విన్నారు. ప్రజలు చూసి ఓటేశారు. ప్రజలకి ఏం కావాలో తెలిసిపోయింది కదా! ఇంకా దాని గురించి మాట్లాడేదేముంది?
ఇప్పుడు పోలవరం గురించి చెప్పండి. పోలవరం పూర్తి చేస్తారంటారా ఈసారి చంద్రబాబు గారు?
చేస్తారు. <chuckles> ఆయన కాన్ఫిడెంట్‌గా ఉన్నాడుగా.
హ్మ్. అన్
కేంద్రం కూడా సహకరించేటట్టుంది కదా!
హ్మ్.
కాన్ఫిడెంట్‌గా ఉంది కాబట్టి నైంటీ నైన్ పర్సెంట్ అయిద్ది.
మొన్న అంబటి రాంబాబు గారు అంతకుముందు గవర్నమెంట్‌లో ఉన్నప్పుడు పోలవరం అంటే ఏంటో కూడా నాకు తెలియదు అన్నారు కదా! నీటిపారుదల శాఖ మంత్రిగా వచ్చినారు.
ఎడ చేశాడు నీటిపారుదల శాఖ అయినా
ఒక్క నిమిషం, ఒక్క నిమిషం.
ఆ!
తెలియని ఆయన ఎడ చేశాడు?
ఓకే. ఆయన ఇంకా అప్పుడు నీటిపారుదల శాఖ మంత్రి ఎలా అవుతాడు?
హ్మ్.
ఒక రాష్ట్రంలో ఒక ప్రాజెక్ట్ గురించే తెలవలేనప్పుడు ఆయన నీటిపారుదల శాఖ మంత్రి అని ఎలా చెప్పారు అసలుకి?
హ్మ్.
ఇప్పుడు ఆయన ఆ డిపార్ట్మెంట్ అయి ఉండి ఆ ప్రాజెక్టే లేదంటే ఎలాగా?
హ్మ్.
అది కరెక్ట్ కాదుగా. ఇప్పుడు పోయినసారి పద్దెనిమిది వేలు ఇచ్చారు నలభై ఐదు సంవత్సరాలకి, ఉపయోగం ఏంటి? దానివల్ల యూజ్ ఏంది?
ప్రజలు ఆ డబ్బులు తిన్నారు, పోతుంది.
ఎందుకు ఇచ్చారు? ఆ పద్దెనిమిది వేలు దేనికి ఇచ్చారు? ఇప్పుడు వేరే వేరేగా ఆటో వాళ్ళకంటారు, వాళ్ళకంటారు, వీళ్ళకంటారు, అనేక రకాలుగా ఇచ్చారు. ఉపయోగం లేదు. కొన్ని కొన్ని ఉండాలి, కొన్ని కొన్ని అవసరం లేదు. పింఛను ఉంది, ఓకే, వృద్ధాప్యం ఇవ్వండి, బాగుంది. మూడు వేలు అన్నారు, నాలుగు వేలు సంతోషం. అటువంటి కొన్ని కొన్ని పథకాలు అవసరం కానీ అనవసరమైన వాటిని ఉపయోగం లేదు కదా. ఓ అలా కాకుండా కొన్ని కొన్ని వాటికి పెడితే బాగుంటుంది.
ఏం మరి జ- జగన్మోహన్ రెడ్డి గారు ఎప్పుడు బయటకు వచ్చినా సరే పరదాలు కట్టుకుని కూడా తిరిగారు పోలీసులు అడ్డు పెట్టుకుని. మరి ప్రభుత్వంలో చంద్రబాబు నాయుడు గారు కానీ, లోకేష్ కానీ, డిప్యూటీ సీఎం పవన్ కళ్యాణ్ గారు తెలుసుకున్న నిర్ణయాలు కానీ ప్రజల్లో ఉంటూ ప్రజా దర్బార్లు ఏర్పాటు చేశారు. ఎలా ఉంది ప్రజలు?
బాగానే ఉంది. సమస్య వింటున్నారు కదా. ఇప్పుడు ఆ గవర్నమెంట్ ఎలా ఉంది, ఈ గవర్నమెంట్ ఎలా ఉంది అంటే ప్రజలు ఆల్రెడీ దగ్గరికి పోయి ఇప్పుడు నాయకుడితో మాట్లాడుతున్నారు, సమస్య చెప్తున్నారు, తెలుసుకుంటున్నారు వాళ్ళు. దాన్ని బట్టి వాళ్ళు పని చేస్తారు, వాళ్ళు కూడా పని చేస్తారుగా, దాన్ని బట్టే చేస్తారు పని కూడా. మంచిదేగా అది కూడా. ఇప్పుడు ప్రజల అభిప్రాయం తీసుకోవడం చాలా మంచిది, దానివల్ల లాభమే, నష్టం ఎలా ఉంటుంది?
గత ప్రభుత్వంలో ఏ ఎమ్మెల్యే అయినా ఓట్లు కాకుండా ఓట్లు అయిన తర్వాత ఎప్పుడైనా బయటకు వచ్చారా బాబాయ్?
తిరిగిన చోట తిరిగారండి, తిరగని దగ్గర అసలు తిరగలేదు. దాన్ని బట్టి రిజల్ట్ ఉంది.
ప్రజలు ఎవరు పట్టించుకోలేదు అసలు.
కొన్ని చోట్ల పట్టించుకోవాలి, కొన్ని చోట్ల బాగుంది. దాన్ని బట్టే ప్రజల తీర్పు ఉంది. నాయకుడిని బట్టి ఓటేశారు, ప్రభుత్వాన్ని పార్టీని బట్టి ఓటేయాల, నాయకుడిని బట్టి వేసారు.
అవును.
అది
మరి ఒక ఛాన్స్ ఒక ఛాన్స్ ఒక ఛాన్స్ అని వచ్చారు కదా జగన్మోహన్ రెడ్డి, ఒక ఛాన్స్ ఇచ్చి పక్కన పంపించారా మరి?
సరే, ఒక్క ఛాన్స్ అంటే చూద్దాం అనుకున్నారు. వాళ్ళ నాన్నగారి పరిపాలన ఎలా ఉంది, బాగుంది. రాజశేఖర రెడ్డి గారు ఒకసారి చూద్దాం అనుకున్నారు, ఓటేశారు. అయినా చేసిన వాడికి చేశాడు. అయితే అప్పు చేసి అభివృద్ధి చేయటం అంటే అది చాలా రిస్క్ కదా. ఇప్పుడు ఆదాయాన్ని సృష్టించి అభివృద్ధి చేయాలి, అది లాభం. అప్పు చేసి అభివృద్ధి చేసేది ఏంది? దానివల్ల బడ్జెట్ ఎక్కడ పడుతుంది? ప్ర ప్రజల మీద పడేది. నువ్వు అప్పు చేస్తున్నావు, ఎవరి మీద పడుతుంది? మీ ఇంట్లో డబ్బులు కాదు కదా ఇచ్చేది, ప్రజల డబ్బులే. అప్పుడు నష్టపోయేది ప్రజలేగా. అప్పు అవసరం లేదు, ఆదాయాన్ని సృష్టించి అభివృద్ధి చేయాలి. ఉపాధి ఉండాలి, ప్లస్ ఆ డెవలప్మెంట్ రెండు కావాలి. అలా ఉండాలి. కానీ నువ్వు అప్పు చేస్తాను పంచుతాను ప్రజలకంటే ఆ భారం రేపు పొద్దున పడేది ప్రజలపైనే. అప్పు చే
ఏంటి బాబాయ్, గత ప్రభుత్వంలో చూసుకుంటే ఇసుక అనేది బాగా బేభత్సంగా లాగేశారని చెప్పి వైసీపీ నాయకుల ఆరోపణ ఉంది. ఆ ఇసుక లేకపోతే చిన్న కార్మికుల దగ్గర నుంచి ఇరవై మొత్తం ఇరవై రెండు మంది ముప్పై మంది కార్మికులు మొత్తం ఇదైపోతారని చెప్పారు. ఏం దాని గురించి ఏం చెప్తారు మరి ఇసుక గురించి?
ఇసుక పోయినసారి కన్నా ఇప్పుడే బాగుంది. అంటే ప్రజెంట్ ఇప్పుడు ఎలా బాగుంది, ఇంకా ముందు ముందు ఎలా ఉంటుందంటే అది తెలవదు. ప్రజెంట్ అయితే బాగుంది ఇసుక ఉచిత విధానం అనేది. అది ఓన్లీ వర్కర్స్కి వాళ్ళకే ఇస్తున్నాడు కాబట్టి ప్రజలకు కూడా ఇసుక బాగా అందుబాటులో ఉంది. ఇప్పుడు పోయినసారి మాకు ట్రక్ ఐదు వేలు, ఇప్పుడు ప్రజెంట్ మూడు వేలు. మూడు వేలు మూడు వేలు అంటే ఇప్పుడు ఆటోమేటిక్గా ఏదైనా పని చేయగలుగుతాం. ఇప్పుడు ఐదు వేలు పెట్టి పని చేయలేం. ఐదు వేలులో కూడా స్టార్టేజీ వాళ్ళు పెడితే వారానికి పది రోజులకో ఓ ట్రక్కు. ఇవాళ మూడు వేలు పెడితే నీకు ఎన్ని ట్రక్కులు కావాలంటే అన్ని ట్రక్కు తోలిపోతాడు. బాగుంది కాబట్టి అభివృద్ధి జరిగింది. చూడను ఇప్పుడు కట్టుబడి కడితేనే కదా ఇంకొకరికి ఇంకొకరికి ఇనుము కానీ సిమెంట్కి కానీ వర్కర్కి కానీ ఆటోమేటిక్గా అందరికీ ఉపయోగపడింది. అలా ఉండదు.
మరేంటి బాబు ఫ్రీ ఇసుక అని చెప్పి మూడు వేలు పెట్టారని చెప్పి వైసీపీలో ఆరోపిస్తున్నారు, దానికి ఏం చెప్తారు మరి?
గవర్నమెంట్కి ఎంత పోతుందండి దీంట్లో? గవర్నమెంట్కి ఎంత పోతుంది? లెక్కలు మొత్తం చెప్పాడు కదా, చూడండి మీరు కూడా చూడండి, అర్థమైద్దిగా. ఇప్పుడు ఫ్రీ ఇసుక ఎంత పోతుంది గవర్నమెంట్కి, పోసిన వర్కర్స్కి ఎంత పోతుంది, అక్కడ శానిటైజ్ ఎంత పోతుంది, మొత్తం డీటెయిల్స్ అన్నీ ఉన్నాయి కదా, ఆడ చెక్ చేసుకోండి. ఇప్పుడు ఒకళ్ళు నిందించడం దేనికి, ఆటోమేటిక్గా అక్కడ కనబడుతుంది, దాన్ని బట్టి ఆలోచన చేస్తే అయిపోద్ది కదా.